శ్రావణ మాసం శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రావడంతో ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చారుమతికి స్వప్నంలో కూడా కనిపించి తెలియజేసిన రోజు అని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఒక దగ్గర కూడి ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకొని మా ఆవు పేడతో కూడా అలికి మూడు రంగు మంచిగా చూర్ణం రంగవల్లులను కూడా ఏర్పాటు చేసుకొని స్నానాలు చేసి చిత్రమైన ఒక వస్త్రాలను కూడా కట్టుకొని ఒక బ్రాహ్మణ్ణి పిలిపించుకొని మండపాన్ని ఏర్పాటు చేసుకొని వస్త్రం ప్రతి బియ్యం పోసుకొని ముందుగా ఆ యొక్క విఘ్నాలకు అధిదేవతైన మహాగణపతిని పూజించి శాస్త్రోక్త విధానంగా కల్పోక్త విధంగా ఆ యొక్క వరలక్ష్మీదేవికి కూడా షోడశోపచార పూజ కూడా చేసి అమ్మవారికి కూడా భక్ష భోజ్య చోష్య లేహ్యాదులను అనేక విధమైన భక్ష్యాలను అనేక విధమైన మిశ్రమాలను కూడా అమ్మవారికి నివేదన చేసి ఆ యొక్క తమ చేత పూజ చేయించిన ఆ యొక్క తోరణాన్ని ఒక 9 పోగులతో తయారు చేసిన తోరాన్ని కూడా అమ్మవారికి ధరింపజేయించి వారు కూడా ఆ యొక్క తోరాన్ని కట్టుకొని అమ్మవారి యొక్క కథను కూడా భక్తి ప్రపత్తులతో కూడా విని తమ చేత కల్పోక్త విధానంగా పూజ చేయించిన ఆ యొక్క బ్రాహ్మణునికి కూడా 12 కుడుములను కూడా వాయనదానము ఇచ్చి ఆ యొక్క ముత్తైదు వారందరికీ కూడా అయిన తర్వాత.